కొందరు sex సమస్యల వల్ల, ఇంకా కొందరు sex ఎక్కువ చేయాలనే ఆశతో మెడికల్ షాప్కి వెళ్ళి గోళీలు వాడుతుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దీని గురించి తెలుసుకుందాం. కొందరు sex సమస్యల వల్ల ఇబ్బందులు గురవుతుంటారు. అవేంటంటే, కొందరికి వీర్యం తొందరగా పడిపోతుంటుంది, ఇంకా కొందరికి అంగం గట్టిపడదు, ఇంకా కొందరికి అంగం తొందరగా మెత్తబడిపోతుంటుంది, కొందరికి sex చేయాలనే కోరిక తగ్గిపోతుంటుంది. అయితే ఇంకొందరు sex సమస్య లేకున్నా sex ఎక్కువసేపు ఎక్కువసార్లు చేయాలనే ఆశతో మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకుంటుంటారు. sex సమస్య గల కారణాన్ని గుర్తించకుండా, స్పెషలిస్ట్ను కలవకుండా మనకు మనమే సెల్ఫ్గా మందులు తీసుకోవడం వల్ల స్టార్టింగ్లో సంతోషంగా ఉంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత వాటి వల్ల అనర్థాలకు గురవుతుంటాము. ఇలా తీసుకోవడం వల్ల బీపీ లేని వారికి బీపీ వస్తుంది, బీపీ ఉన్న వారికి బీపీ కంట్రోల్ కాదు, చూపు మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా కొందరికి హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. sex సమస్య రావడానికి చిన్న కారణం నుండి పెద్ద కారణం ఉండొచ్చు. మనము sex సమస్య వచ్చినప్పుడు దాని కారణాన్ని గుర్తించి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. sex సమస్య అనిపిస్తే స్వతహాగా మందులు తీసుకోకుండా దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ సంప్రదించి మీ sex సమస్య గల కారణాన్ని తెలుసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు సంతోషంగా జీవించవచ్చు. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి Doctor L Varshi, consultant psychiatrist, Suma Hospital, Karimnagar.